ఓకే.
ఒక 10 మంది బతికేస్తుంటే ఒక 100 1000 మంది బతకాలంటే ఆ 1000 మందిలో ఎట్లా? ఒక ఇంట్లోనే నలుగురు ఉంటే కొడుకులు నలుగురు నలుగురు రకాలు ఉన్నారు.
ఓకే.
ఒక తండ్రి ఇల్లు నడిపేటోడు ఎంతమంది చూస్తాడు?
ఓకే.
ఆ తండ్రి లాంటి వాడు మన revanth reddy గారు.
ఓకే.
revanth reddy గారు పనిచేస్తున్నారు, బస్ ఫ్రీ చేశారంటే. ఇంకొకటి నేను కైండ్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను revanth reddy గారితో, మన సీఎం గారితో, ఏం చేస్తున్నారంటే స్కూల్ ఫీజులలో, కాలేజ్ ఫీజులలో, ప్రైవేట్ కాలేజీలో లక్షలు లక్షలు దొబ్బుతున్నారు సార్.
ఓకే. విద్య మీద అనేది చాలా దారుణంగా తింటున్నారండి.
అందులో కూడా కొంచెం మీరు డైరెక్ట్ గా మీరు కాలేజీలలో వెళ్ళాలి. మీరు వెళ్ళండి డైరెక్ట్ వానికి వీనికి పిఏకి సిఏకి ఎవరిని పంపేది, డైరెక్ట్ మీరు డైరెక్ట్ యాక్షన్ తీసుకోవచ్చు.
ఓకే.
మీరు సీఎం గారు, మీకు పవర్ ఉంది, మీకు అథారిటీ ఉంది.
సీఎం గారే డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి. ఓకే.
ఏ కాలేజ్ అన్నా కానీ, మన చైతన్య కాలేజ్ కానీ, నారాయణ కాలేజ్ కానీ, ఏ కాలేజ్ అయినా మీరు డైరెక్ట్ గా వెళ్ళి ఈ అమ్మాయి ఎంత చదువుతుంది, ఈ అమ్మాయి వాళ్ళ డాడీ ఏం పనిచేస్తున్నాడు, ఆటో డ్రైవరా, వాడు పాప ఆటో కష్టపడి చదివిస్తున్నాడు, 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్?
ఓకే. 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 వేలకు వేల ఫీజులు అనేవి వసూలు చేస్తున్నారు కాబట్టి వాటి మీద ఒక స్ట్రిక్ట్ రూల్స్ అనేవి తీసుకురావాలంటారు.
కొంచెం స్ట్రిక్ట్ రూల్ కాదు, వాళ్ళు ప్రాబ్లం చేయొద్దు కాలేజ్ వాళ్ళకు. వాళ్ళకి సగం ఫీజు, ఆ సగం ఫీజులలో మీరేమో ఒక పథకం పెట్టండి పిల్లలకి కూడా.
ఓకే. ఓకే.
బస్ పథకం పెట్టారు, గ్యాస్ పథకం పెట్టారు, 200 యూనిట్ కరెంట్, అందులో ఒక పిల్లలు కూడా ఒక దయచేసి పిల్లలంటే దేవుడి రూపంలో, పిల్లలంటే దేవుడి రూపం.
చదువు మీద కూడా ఒక పథకం అనేది. ఓకే.
ప్రతి పిల్లలు, మీ పిల్లలు కానీ మా పిల్లలు కానీ అందరు పిల్లలంటే పిల్లలే.
ఓకే. ఓకే.
నో ముస్లిం నో హిందూ. మన మహాత్మా గాంధీ గారు ఏమన్నారంటే, హిందూ ముస్లిం సిక్ ఇసాయి ఆపస్ మే సబ్ భాయి భాయి.
ఓకే.
అలా ఉండాలి, మనం అందరం ఇట్లా అయిపోవాలి. తెలంగాణ అంటే ఇట్లా ఉండాలి, అందరూ అందరం కలిసి ఉండాలి.
అన్నదమ్ములాగా అందరూ కలిసి ఉండాలంటారు.
ఎవరు అగైన్స్ మాట్లాడద్దు, అనవసరంగా పనికి రాని మాటలు, వేస్ట్ మాటలు మాట్లాడితే వేస్ట్, అది వేస్ట్.
ఓకే.
అది ఆపోజిట్ వాళ్ళు, ఆపోజిషన్ వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఈ పార్టీ ఎక్కితే అగైన్స్ వాళ్ళు ఉంటారు, అది మంచిగా చేస్తలేరు, ఇష్టం వచ్చినట్టు నోటితోటి తిప్పొద్దు, తప్పు, మంచి పద్ధతి కాదు అది.
ఓకే. అది మంచి పద్ధతి విధానం కాదు. ఓకే.
ఏం పద్ధతి చేయాలంటే 6 పథకాలు పెట్టారు సార్ మీరు, ఒక స్కూల్లో కూడా కొంచెం పథకం పెట్టండి, కాలేజ్ వాళ్ళకు కూడా కొంచెం పథకం పెట్టండి.
ఓకే. ఓకే. చదువుకునే పిల్లలు కూడా ఒక మంచి పథకం అనేది తీసుకొస్తే బాగుంటుంది.
ఫస్ట్ is first crime ఎక్కడ నడుస్తుందంటే రాత్రి రోడ్ల మీద మన రాజీవ్ గాంధీ ఏమంటారు, సోమాజిగూడ సర్కిల్ దగ్గర, పంజాగుట్ట దగ్గర, శ్రీనగర్ కాలనీ దగ్గర, ఎక్కడెక్కడ వేల వేల మంది ఆటోలు రోడ్ల మీద పండుకుంటారు. ఎవరు ఊర్ల నుంచి వస్తారు, వాళ్ళకి ఇల్లు లేదు, సంసారం లేదు, పెళ్ళం లేదు, పిల్లలు లేరు, నో పేపర్స్, అన్ని డ్రైవింగ్ లైసెన్స్ లేదు.
ఓకే. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళకు నా నిద్ర నుంచి లేపి, ఏంద్రా బాబు ఎక్కడుంటావు, ఏడు నుంచి వచ్చావు, హైదరాబాద్ ఏడెందుకు రోడ్డు మీద ఒకవేళ పెద్ద ట్రక్ వచ్చి యాక్సిడెంట్ అయిపోతే చనిపోతారు, అప్పుడేమో యాక్షన్ తీసుకుని ట్రక్ మీద.
ఓకే. ఓకే.
అది ఎవ్వరు రోడ్డు మీద ఎవ్వరు పండుకోవద్దు.
ఓకే. మీ వరకు మీ
బిజినెస్ చేయాలంటే సైడ్లో మేల్కొని ఉండాలి. బిజినెస్ చేయాలంటే దినమంతా పనిచేస్తున్నారు, రాత్రి ఏమో రోడ్ల మీద మందు తాగి బిర్యానీ తిని రోడ్డు మీద పండుకుంటారు.
ఓకే.
వేరే వాళ్ళు ఏం చేయాలి?
ఓకే.
నాది అది సజెషన్
ఓకే. మీ వరకు వచ్చే సజెషన్ అయితే అదంటారు.
అది.
Okay. Thank you.